Eroje ఎంతో పవిత్రమైనటువంటి chivari sravana sukravaram. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం దొడ్డు upputho ఈ చిన్న పరిహారం పాటించి చూడండి. ఖచ్చితంగా అర్జెంటుగా డబ్బులు అనేవి లభిస్తాయి. మీకు ధనపరమైన సమస్యలు లేదా అర్జెంటుగా ఇప్పుడు డబ్బులు అవసరం ఉన్నాయి, ఇక మా అవసరానికి డబ్బులు అసలు పుట్టట్లేదు అనుకునేవారు అయినా, అష్ట కష్టాలు ఉన్నాయి, చేతిలో చిల్లిగవ్వా కూడా మిగలట్లేదు, చాలా దరిద్రమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాము అనుకునేవారైనా ఈరోజు శ్రావణ మాసంలో చిట్ట chivari sukravaram చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ratri 12 గంటలలోపు దొడ్డు upputho చేసే ఈ పరిహారం అనేది మీ జీవితాన్ని మారుస్తుంది. కటిక దరిద్రాన్ని తొలగించి అష్ట ఐశ్వర్యాలను కలిగింపజేస్తుంది. సహజంగానే శ్రావణ మాసం అంటే అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో చిట్ట chivari sravana sukravaram. సహజంగా శ్రావణ మాసానికి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలకి ఇక చెప్పనవసరం లేదు. శ్రావణ sukravaram అంటే మనకు ఎంతో గొప్ప పండగతో సమానం. అలాంటి శ్రావణ chivari sukravaram రోజు అంటే ఈ రోజు ratri 12 గంటలలోపు కేవలం upputho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ దశను తిప్పుతుంది, దరిద్రాన్ని తొలగింపజేస్తుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, తక్షణం ధనం కూడా రావాలి అనుకునేవారు, ఏదైనా అవసరం అత్యవసరం ఉంది, dabbu కావాలి అనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని ఈరోజు ratri 12 గంటలలోపు చేయటం వల్ల వెంటనే dabbu అనేది అందుతుంది. అంతేకాదు, మరుసటి రోజు కల్లా మీకు తెలియని ఒక దైవశక్తి మీ చుట్టూ ఉన్నట్టు మీరే తప్పకుండా గమనిస్తారు. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. దొడ్డుప్పు ఎంతో పవిత్రమైనటువంటిది. అంతేకాదు, మన చుట్టూ ఉండే ఎన్నో దరిద్ర శక్తులను తరిమికొట్టి ధనాన్ని ఆకర్షించే శక్తిని కలిగి ఉంటుంది దొడ్డుప్పు. అలానే దొడ్డుప్పు అనేది మన జీవితంలో ఉండే రకరకాల కష్టాలను, అలానే మన ఇంటిపై ఉండే చెడు దృష్టి దోషాలను, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలను కూడా తొలగించే అద్భుతమైనటువంటి శక్తి దొడ్డుప్పుకి ఉంటుంది. దొడ్డుప్పు ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆయుర్వేద పరంగాను మనకు ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు, దొడ్డుప్పు సైన్స్ పరంగా కూడా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది అని నిరూపించబడినది. దొడ్డుప్పు గాలిలో ఉండే నెగటివిటీని చాలా సులువుగా, అంటే క్షణాలలో, నిమిషాలలో ఆ నెగిటివిటీని లాగేసుకుంటుంది, క్షణాలలో దరిద్రాన్ని తొలగిస్తుంది. కనుక మీరు కేవలం దొడ్డుప్పుతో ఈ పరిహారం చేయండి. ఆ పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఎంతో పవిత్రమైనటువంటి sravana chivari sukravaram. ఈ రోజున లక్ష్మీదేవిని ఎంత గొప్పగా పూజిస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. అమ్మవారి పూజలో తప్పకుండా నానబెట్టిన శనగలను ఉంచాలి. ఇక మీరు ఏ ప్రసాదాలు అంటే రకరకాల పిండి వంటలు నైవేద్యాలు చేసినా చేయకపోయినా సరే కేవలం శనగలు నానబెట్టి అమ్మవారికి నివేదిస్తే చాలు, అన్ని రకాల నైవేద్యాలు పెట్టినట్టే మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ఈరోజు అమ్మవారిని తప్పకుండా తామర పూలతో పూజించాలి. తామర పూలు లేని పక్షంలో అమ్మవారిని ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షంతలతో పూజించాలి. తామర వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. తమలపాకు పైన మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. ఈరోజు నలుపు రంగు, నీలిరంగు వంటి దుస్తులను ధరించకూడదు. శుచిగా స్నానం ఆచరించి శుభ్రమైన ఉతికిన చినుగులేమీ లేకుండా ఉండే తెల్లని పట్టుబట్టలు కానీ లేదా ఆకుపచ్చ రంగు, పసుపు రంగు వంటి దుస్తులను కానీ ధరించాలి. ఈ రంగు దుస్తులు వేసుకొని అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా మీ దరిద్రం అనేది తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుంది. కష్టాలు దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో జీవితంలో డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ధనానికి కానీ ధాన్యానికి కానీ అసలు లోటు అనేది ఉండదు. మరి ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి sravana sukravaram, అందులోనూ sravana chivari sukravaram కనుక అమ్మవారికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. ఈరోజు దొడ్డుప్పుతో అమ్మవారిని పూజించడం వల్ల ఖచ్చితంగా మీకు తక్షణం ధనం అనేది వస్తుంది. దొడ్డుప్పు అనేది పరిహార శాస్త్ర ప్రకారం చూసుకుంటే ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగింపజేస్తుంది అని స్పష్టంగా వివరించబడింది. అంతేకాదు, పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అయితే ఈ దొడ్డుప్పుతో ఈరోజు ఈ పరిహారాలు చేయటం వల్ల కోట్ల అప్పులు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి, కోరినంత ధనం వస్తుంది. అంతేకాదు, మీ చుట్టూ మీకు ధనాన్ని కలిగించకుండా అడ్డుకునే దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. అయితే ఈరోజు దొడ్డుప్పుతో రాత్రి 12 గంటలలోపు ఎలాంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. చిన్నగా ఉండే ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో దొడ్డుప్పుని వేయండి. ఈ దొడ్డుప్పు అనేది గాలి బయటికి వెళ్లకుండా ఉండే దొడ్డుప్పుని, అంటే అప్పుడే ప్యాకెట్ని ఓపెన్ చేసి ఆ ప్యాకెట్లో ఉండే దొడ్డుప్పుని మట్టి పాత్రలో వేసి ఆ మట్టి పాత్రలో వేసిన దొడ్డుప్పుతో పరిహారం చేయాలి. ఎందుకంటే దొడ్డుప్పు అనేది చాలా తొందరగా చెడుని ఆకర్షిస్తుంది. కనుక మనం ఓపెన్ చేసిన ఉప్పు ప్యాకెట్లో నుండి దొడ్డుప్పుని తీసుకొని వాడితే గనక అది ఆల్రెడీ చాలా నెగిటివిటీని తీసుకొని ఉంటుంది. కనుక మనకు ఆ ఉప్పు వాడినా సరే ఎలాంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి అలా మీరు దొడ్డుప్పుని ఎట్టి పరిస్థితుల్లోనూ వాడినది గాలికి వదిలేసిన upputho పరిహారాలు చేయకూడదు. ఇక అప్పుడే ఓపెన్ చేసిన దొడ్డుప్పు ప్యాకెట్ నుండి ఆ దొడ్డుప్పుని మట్టి పాత్రలో వేసి ఆ పాత్రలో లవంగాలు, ఒక రూపాయి కాయను, యాలకులను పెట్టి ఆ పాత్రను పట్టుకుని మీ ఇల్లంతా కూడా మూల మూలల్లో తిరగండి. అలా తిరిగే సమయంలో లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేసుకుంటూ తిరగండి. ఇంట్లో ఐశ్వర్యం ఉండాలి, అమ్మ రా అమ్మ అనుకుంటూ ఆహ్వానాన్ని ఎలా మనం ఆహ్వానిస్తామో, అమ్మవారిని ఎలా ఆహ్వానిస్తామో అలా మీరు మనస్సులో చెప్పుకుంటూ మీ ఇంట్లో ఉండే ప్రతి గదిలోనూ తిరగాలి. అలా తిరిగిన తర్వాత ఆ ఉప్పుని మీ ఇంటి పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ఇంట్లో ఉండే చెడు శక్తులు, ధనం రాకుండా అడ్డుకునే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. అలానే మీకు చాలా అప్పు ఉంది, చాలా ఆర్థిక కష్టాలు ఉన్నాయి, చాలా దరిద్ర బాధలు ఉన్నాయి అనుకునేవారు ఈ పరిహారంతో అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఎన్ని కోట్ల అప్పులు ఉన్నా సరే ఆ అప్పుల సమస్యలు ఖచ్చితంగా అతి వేగంగా తొలగిపోతాయి. ఈరోజు చేసే ఈ పరిహారం వల్ల ఇక అప్పులు అనేవి మీ జీవితంలో ఉండవు. అప్పులు ఇచ్చే స్థాయికే వెళతారు తప్ప అప్పుల సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడడం అంటూ ఉండదు. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా కొంచెం దొడ్డుప్పుని తీసుకోండి. దొడ్డుప్పుని కాస్త సన్నగా రుబ్బండి. అంటే ఏదైనా ఒక రోట్లో వేసి దొడ్డుప్పుని సన్నగా పగలగొట్టండి. అంటే మరి దీనికి బదులు సన్నపు ఉప్పు, అంటే మనం వంటల్లో వాడుతూ ఉంటాం కదా ఎక్కువగా సాల్ట్ అని, ఆ సాల్టునే వాడితే సరిపోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ దానివల్ల ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. ఎందుకంటే సముద్రం నుండి వచ్చిన దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక సముద్రం నుండి వచ్చిన దొడ్డుప్పుతో ఈ పరిహారాలు చేయాలి. ఇక అలా సముద్రం నుండి వచ్చిన దొడ్డుప్పుతో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. అలా సన్నగా రోట్లో వేసి రుబ్బిన తర్వాత ఆ రుబ్బుడు ఖచ్చితంగా శుక్రవారం అంటే ఈరోజు మాత్రమే ఆ ఉప్పుని రుబ్బాలి. దొడ్డుప్పుని కొద్దిగా ఏదైనా రోట్లో వేసి సన్నగా రుబ్బి ఆ తరువాత ఆ ఉప్పుని ఒక మట్టి పాత్రలో కానీ వెడల్పుగా ఉండే ఇత్తడి లేదా రాగి ప్లేట్లలో కానీ వెయ్యండి. అలా వేసిన తర్వాత మీకు ఎన్ని కోట్ల అప్పు ఉందో లేదా ఎన్ని లక్షల అప్పు ఉందో దాన్ని రాయాలి. అంటే మీకు ఒకవేళ 80,000 90,000 అప్పు ఉంది అనుకోండి, ఆ 80,000 90,000 అప్పు అని రాయకుండా మనము 1 నుండి 1 లాక్ అంటే 1,00,000 రూపాయల వరకు రాయాలి. అంటే మీకు ఎన్ని లక్షలు ఉంటే అన్ని రాయొచ్చు. ఇక మీకు లక్షలు ఖచ్చితంగా 1,00,000 అని రాయండి. ఇక 1 నుండి ఎన్నైనా జీరోస్ పెట్టండి. అలా ఆ ఉప్పు ప్లేట్లో రాసిన తర్వాత ఆ ఉప్పు ప్లేట్ని పట్టుకొని మీ ఇల్లంతా తిరిగి తర్వాత ఆ ఉప్పు ప్లేట్ని పూజగదిలోకి తీసుకొని వెళ్ళి పూజగదిలో ఒక చిన్న కుండని తీసుకొని, అంటే మీరు ముందుగా ఒక కుండని సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఆ చిన్న కుండలో ఈ యొక్క రుబ్బి పెట్టుకున్నటువంటి అప్పు రాసినటువంటి ఉప్పుని అందులో నింపాలి. అలా ఉప్పుని అందులో నింపిన తర్వాత ఒక ఎర్రటి క్లాత్ ఉంటుంది కదా, రెడ్ కలర్ క్లాత్. ఆ రెడ్ కలర్ క్లాత్ని తీసుకొని అందులో దొడ్డుప్పుని వేసి, అంటే ఇప్పుడు మనం పట్టుకొని తిరిగిన ఉప్పుని, అంటే చిన్న గురిగిలో చిన్న కుండ తీసుకొని ఆ కుండలో ఉప్పుని వేసి ఆ కుండ పైన ఈ రెడ్ కలర్ క్లాత్ని వేసి మనం ఒక దారంతో కట్టివేయాలి. అంటే ఆ ఉప్పులో నుండి ఆవిరి బయటకు వెళ్లకుండా, బయట ఆవిరి ఉప్పులోకి రాకుండా రెడ్ కలర్ క్లాత్ని కట్టేయాలి. తర్వాత దాన్ని 7 వారాల వరకు కూడా మీ పూజ గదిలోనే పెట్టండి. ఈరోజు శ్రావణ శుక్రవారం రాత్రి 12 గంటలలోపు స్టార్ట్ చేసి, అంటే ఈరోజే ఉప్పుని రుబ్బి ఆ ఉప్పుని ఒక ప్లేట్లో వేసి ఆ ప్లేట్లో మన అప్పుని రాసి ఆ రాసినటువంటి ఉప్పుని తీసుకొని వెళ్ళి ఇల్లంతా తిరిగి ఆ ఉప్పుని ఒక చిన్న కుండలో వేసి ఆ కుండపైన ఎరుపు రంగు వస్త్రం వేసి మూటలా అంటే ఒక చుట్టూర దారం కట్టేసి దానిని మీ పూజ గదిలో పెట్టేసి 7 వారాల వరకు అలానే వదిలేయండి. 7 వారాలు పూర్తయిన తరువాత 8వ వారం వస్తుంది అనే సమయంలో గురువారం కానీ లేదా మంగళవారం కానీ లేదా బుధవారం కానీ ఆ ఉప్పు కుండను తీసుకుని వెళ్ళి నదిలో వదిలివేయండి. పారే నీటిలో నదిలో ఆ మూట అంటే మనం కుండకి కట్టినటువంటి దారాన్ని ఎరుపు రంగు వస్త్రాన్ని విప్పి ఆ కుండను మరియు ఆ ఉప్పుని నీటిలో వదిలేయండి. ఆ ప్రవాహంలో ఈ ఉప్పు ఎంత వేగంగా కొట్టుకొని వెళుతుందో మీ యొక్క అప్పు కూడా అంతే వేగంగా తీరిపోతుంది అని పండితులు చెబుతున్నారు. కనుక మీరు ఈరోజు ఈ పరిహారాన్ని స్టార్ట్ చేసి 7 వారాల పాటు ఇలా చేస్తే ఖచ్చితంగా మీ అప్పు అనేది తొలగిపోతుంది. మంచి మనస్సుతో మీరు కష్టపడి పనిచేసే స్వభావం ఉంది కానీ అప్పు తీరట్లేదు అని మంచి మనస్సుతో నమ్మకంతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలానే ఇంకొక అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటి అంటే, ఈరోజు రాత్రి 12 గంటలలోపు పడుకునే ముందు మీ బెడ్రూమ్లో ఒక ఉప్పు దీపాన్ని వెలిగించండి. ఈ ఉప్పు దీపం అనేది మిమ్మల్ని రాత్రికి రాత్రే ధనవంతులుగా మార్చే అంత శక్తి ఉంటుంది. ఖచ్చితంగా మీ చుట్టూ ఉండే ఏ చెడు శక్తినైనా తొలగిస్తుంది. అంతేకాదు, ఘోరమైన దరిద్ర బాధలను కూడా తొలగించగల శక్తి కలిగి ఉంటుంది ఈ ఉప్పు దీపం. అది కూడా ఈరోజు శ్రావణ మాసంలో చివరి శ్రావణ శుక్రవారం రోజు రాత్రి 12 గంటలలోపు మీ బెడ్రూమ్లో ఒక ఉప్పు దీపాన్ని వెలిగించండి. మరి ఏ మూలన వెలిగించాలండి ఈ దీపం అని సందేహం మీకు రావచ్చు. అయితే మీరు మీ బెడ్రూమ్లో డోరు ఉంటుంది కదా, ఆ డోరు వెనకాల కూడా వెలిగించవచ్చు. ఈ ఉప్పు దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక ప్లేటుని కానీ లేదా మట్టి ప్రమిద అంటే మట్టితో చేసినటువంటి ఒక చిప్పను కానీ తీసుకోండి, మట్టి పాత్రను కానీ తీసుకోండి. ఆ పాత్రలో ఉప్పుని వేసి తరువాత ఒక మట్టి ప్రమిదను, చిన్న మట్టి ప్రమిదను తీసుకొని ఆ ప్రమిదకి పసుపుని రాసి ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపాన్ని వెలిగించి మీరు మీ బెడ్రూమ్లో పెట్టండి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు వెలిగించే ఈ దీపం అనేది మీకు ఉండే అప్పులు మరియు ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. అంతేకాదు మరుసటి రోజు వరకే ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. అంతటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది ఈ పరిహారం. తప్పకుండా మర్చిపోకుండా ఈరోజు రాత్రి 12 గంటలలోపు దొడ్డుప్పుతో ఈ పరిహారాలు చేస్తే ఇక మీకు వచ్చే ధన ప్రవాహాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. ఏ దరిద్ర నెగటివిటీ అయినా, ఎంత ఘోర పిచాచ అయినా సరే మీ ఇంట్లో నిలవలేదు. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పరమ పవిత్రమైనటువంటి పరిహారాలు, పరమ పవిత్రమైనటువంటి రోజు. లక్ష్మీదేవి యొక్క మరో రూపం దొడ్డుప్పు. లక్ష్మీదేవి సముద్రంలో జీవిస్తుంది, సముద్రం నుండి ఉద్భవించింది. సముద్రంలో దొరికే ప్రతి వస్తువు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అలాంటిది దొడ్డుప్పు అంటే మహాప్రీతికరం అమ్మవారికి. కనుక ఈరోజు రాత్రి 12 గంటలలోపు దొడ్డుప్పుతో ఈ పరిహారాలలో ఏ ఒక్క పరిహారం చేసినా సరే కోట్ల అప్పు కూడా తీరిపోతుంది, కోటీశ్వరులుగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా ఈరోజు ఏ పరిహారాలు చేయాలి రాత్రి 12 గంటలలోపు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.